హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడిప్పుడు వచ్చిన వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోతే, రాష్ట్రంలో ఇప్పటికే కురుస్తున్న వర్షాలు అయితే కనుక ఓ పక్క ముంచెత్తుతూ ఉంటే వాతావరణ శాఖ ఎలాంటి సమయంలో మరో బాంబు పేల్చింది. ఈ నెల మరో భారీ అల్పపీడనం అయితే కనుక ఏర్పడే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ పేర్కొంది. ఈ అల్పపీడనం ఎప్పుడు ఏర్పడుతుంది ఏంటని వివరాలు చూసినట్టయితే, ఈ నెల ఇరవై లోపు అంటే ఇరవై నుంచి ఇరవై రెండు లేదా ఇరవై లోపు మధ్యలో బంగాళాఖాతంలో మరో భారీ అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ పేర్కొంది. ఇది ఈ నెలాఖరు లోపు అంటే సెప్టెంబర్ ఇరవై ఏడో తేదీ లోపులోనే తీరం సమీపానికి వచ్చే అవకాశం ఉన్నట్లుగా వాతావరణ శాఖ చెప్తూ ఉన్నారు. ముఖ్యంగా ఇది ఉత్తరాంధ్ర ప్రాంతంలో తీరం దాటే అవకాశాలు ఉన్నాయి, లేదా ఒడిశా వైపు అయినా కదిలే అవకాశాలు ఉన్నాయని అయితే వాతావరణ శాఖ అంచనాలు వేస్తున్నారు. ఒకవేళ ఆ భారీ అల్పపీడనానికి వాతావరణ పరిస్థితులు కనుక అనుకూలిస్తే కనుక తుఫానుగా కూడా ఏర్పడే అవకాశం ఉన్నట్లుగా వాతావరణ శాఖ తెలుపుతోంది. అయితే ఈ తుఫాను రాష్ట్రంపై ఎంత ప్రభావం చూపుతుంది అనేది, అంటే అది తీవ్ర తుఫానా, తీవ్ర వాయుగుండమా, లేదంటే నార్మల్గా తుఫానుగా ఉంటుందా అనేది అయితే ఒక వారం రోజుల్లో దానిపై మరింత స్పష్టత వస్తుంది అని అయితే వాతావరణ కేంద్రం అధికారులు అయితే చెప్తూ ఉన్నారు. ఇక నిన్నటి వరకు తీవ్ర వాయుగుండంగా కొనసాగిన ఈ వాయుగుండం అయితే కనుక సోమవారం నాడు ఒడిశాలోని పూరి తీరం పూరి వద్ద అయితే తీరం దాటింది. వాయువు దిశగా పయనించి తీవ్ర అల్పపీడనంగా బలహీనపడింది. దీని ప్రభావం అయితే కనుక ఆల్మోస్ట్ తెలుగు రాష్ట్రాలపై చాలా వరకు తగ్గినప్పటికీ కూడా రానున్న ఇరవై నాలుగు గంటల వరకు కూడా ఉత్తరాంధ్ర, ఒడిశా ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందంటున్నారు. మిగిలిన జిల్లాల్లో ఓ మోస్తరు వర్షాలు కురిసే ఛాన్స్ ఉన్నట్లు వాతావరణ కేంద్రం తెలిపింది. అలాగే దక్షిణ కోస్తాలోని కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి జల్లుల నుంచి ఓ మోస్తరు వర్షాలు అయితే పడే అవకాశం ఉంది. ముఖ్యంగా చూస్తే శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, అనకాపల్లి జిల్లాల్లో గత రెండు రోజుల నుంచి అత్యంత భారీ వర్షాలు కురిశాయి. ఇక రానున్న ఇరవై నాలుగు గంటల్లో కూడా కొన్ని ప్రాంతాల్లో ఓ మోస్తరు వర్షాలు అయితే కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు చెప్తూ ఉన్నారు. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజున వెదర్ రిపోర్ట్ అయితే కనుక.